ఇప్పుడే అందిన వార్త, టీడీపీ నాయకులపై దాడి, తీవ్ర గాయాలు, పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అనంతపురం జిల్లా ధర్మవరంలో హై టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. టీడీపీ వైసీపీ నాయకులు దాడి చేసుకున్నారు. ఈ దాడుల్లో పలువురు టీడీపీ నాయకులకు గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ధర్మవరంలో పరిస్థితి అదుపులో చేసేందుకైతే ప్రయత్నిస్తున్నారు. పట్టణంలో భారీగా మోహరించారు. వైసీపీ నాయకుడు జమీర్ ఆ పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. అయితే ఆయన బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ధర్మవరం పల్లవి సర్కిల్లో ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. అదే మార్గంలో 2 కార్లు, 4 బైకులతో టీడీపీ నాయకులు వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే జమీర్ అనుచరులు టీడీపీ నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో టీడీపీ నాయకులపై జమీర్ అనుచరులు దాడి చేశారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా రెచ్చిపోయారని చెబుతున్నారు. వాళ్ల ఎదుటే టీడీపీ నాయకులపై దాడి చేయడంతో పాటుగా వాహనాలను కూడా ధ్వంసం చేశారు. ఈ దాడుల్లో గాయపడిన టీడీపీ నాయకులను ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే జమీర్ ఇంటిపై టీడీపీ నేతలే దాడి చేసేందుకు ప్రయత్నించారని ఆయన అనుచరులు అంటున్నారు. బీజేపీలో తమను చేరవద్దని టీడీపీ నాయకులు బెదిరించారని చెబుతూ ఉన్నారు. సో ఈ ఘటన వచ్చి అనంతపురం జిల్లా ధర్మవరంలో అయితే జరిగింది. వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల మధ్య అయితే కనుక ఈ గొడవ జరిగిందని చెప్తూ ఉన్నారు. అక్కడ స్థానిక నాయకుడు వైసీపీ నాయకుడు జమీర్ ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుని ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో ఈ గొడవ జరిగినట్లుగా తెలుస్తోంది.